తీసుకురాను అంత. నాకు చేతయింది.
అమ్మ అమ్మ మిక్క అమ్మ
మీరు నెంబర్ ఇచ్చారు, చాలా సంతోషం అనిపించింది. సరే ఫోన్ చేశాను అనమాట.
అమ్మ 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 అమ్మ
మీకు తర్వాత నేను కూడా ఇస్కాన్కి వెళ్తూ ఉంటాను.
అమ్మ అమ్మ
ఆ ఆ, రాధ ఈ సాంగ్స్, ఇస్కాన్ పాటలు, నరసింహస్వామి పాటలును, రాధా పాటలు అవి నేను వింటూ ఉంటాను.
అమ్మ
జగజీత్ సింగ్ సాంగ్స్ కూడా బాగా వింటాను అనమాట.
అమ్మ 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 అమ్మ
కృష్ణుడి పాటలు అవి నాకు చాలా ఇష్టం. భగవద్గీత అది బాగా చదువుతూ ఉంటాను.
అమ్మ అమ్మ అమ్మ
అదండి, నాకు చాలా సంతోషం వేస్తుంది మిమ్మల్ని చూస్తే. నాకు చేతనైనంత నేను చేయాలి అనేసి.
అమ్మ అమ్మ అమ్మ
అదండి, నేను పెద్దదాన్ని చాలా, నాకు 54 ఏళ్ళు.
ఓ అమ్మ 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 అమ్మ.
ఆ!
కానీ మా చెల్లి పేరు మీ పేరు.
నాకు ఏదండి?
మా చెల్లి పేరు అంటున్నా.
<laughs> నాకు సంతోషం అండి.
అమ్మ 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 అమ్మ.
మీరు నాకంటే చిన్నవాళ్ళు అనుకుంటాను నేను ఎప్పుడు.
అవును అవును అవునమ్మా. అవును.
అదండి, అయి ఉండొచ్చు. కానీ మీరు చాలా చేస్తున్నారు. నాకు చేతైనంత నేను ఇంట్లోంచి ఏం చేయగలను అనేది నేను చేస్తూ ఉంటాను.
అంతే, నేను అందరికీ అదే చెప్తేది, మీ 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 పరిధిలో మీరు చేయండి చాలు.
అదే.
ఎవరి పరిధిలో వాళ్ళు చేస్తే చాలు.
అదే అండి.
అంతే.
చాలా.
అమ్మ అమ్మ అమ్మ.
అదే తర్వాత నాకు బాధ అనిపిస్తూ ఉంటుంది. ఏది తిరుమలలో అక్కడ ఇట్లాంటివి జరగటము, తర్వాత హోటల్ ఏదో కడుతున్నారు, అవన్నీ అనిపిస్తే ఏం చేయగలము అంటే నాకు చేతైంది మీలాంటి వాళ్ళకి నా తోడ్పాటు ఏదో నేను చేయగలిగింది చేస్తూ ఉంటాను.
ఉమ్. అవును అవును అవును
కొన్ని ఛానల్స్ ఉన్నాయి, అవి చూస్తూ ఉంటాను. వాళ్ళకి కూడా ఇట్లాగే ఏదో నాకు చేతైనంత 100 రూపాయలు, 50 రూపాయలు అట్లా వేస్తూ ఉంటాను అనమాట వాళ్ళకి.
అవును. అమ్మ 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 అమ్మ
మీకు కూడా అట్లాగే నేను వీలైనప్పుడు ఎప్పుడన్నా ఎప్పుడన్నా వేస్తూ ఉంటాను. ఏకాదశికి అట్లా మీరు ఏదన్నా ప్రసాదానికి వితరణకి అట్లా ఏదన్నా వాడచ్చండి.
అమ్మ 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 అమ్మ. చాలా సంతోషం అమ్మ.
అదండి నా గురించి అది.
మీరు రాసాను అన్నారు, ఏం రాశారు?
నేను రాధారాణికి జై మహారాణికి జై, ఆ సాంగ్ రాశాను.
మహారాణికి జై. ఆ, ఆ, ఆ,
అది మొత్తం హిందీలో, అంటే ఇంగ్లీష్ లో రాశాను. కొంతమంది ఇంగ్లీష్ లో అర్థం కావాలని ఇంగ్లీష్ లో రాశాను.
ఆ. ఇవన్నీ ఎక్కడ పెట్టారు?
తర్వాత యూట్యూబ్ లోనే, యూట్యూబ్ లో మీరు మీ మీ దాని కింద పెడతాను అనమాట.
అర్థం నాకు అర్థం, నేనేమంటానంటే
మీరు అది నెంబర్ వేసి టైం స్టాంప్ పెట్టి ఆ టైం స్టాంప్ కి వచ్చేట్టుగా పెడతాను అనమాట.
ఆ, నాకు అర్థమైంది. మీరు వాటిని ఎటు నాకు ఫోన్ చేశారు కాబట్టి ఆ రాసిన వాటిని నాకు వాట్సాప్లో పంపండి, నేను సంతోషపడతాను.
ఆ పంపిస్తాను తప్పకుండా, తప్పకుండా పంపిస్తా.
అమ్మ అమ్మ.
గ్రాండ్ ఫాదరు, జాక్సన్ ఫాదర్, జైపాల్ అవన్నీ రాశాను.
అందుకే చూశానమ్మా, మీరు అవి రాయడం చూసి ఆనందపడ్డాక మీరని తెలీదు.
ఆ సరే పంపిస్తాను అన్ని, నేను రాసినవి అన్ని పంపిస్తాను.
అమ్మ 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 పంప అమ్మ అమ్మ.
మీరు మాట్లాడేవన్నీ ఆ రైమ్స్ అన్ని వెతికి రాస్తాను.
<laughs> పెట్టండి అమ్మ.
రాసినవన్నీ మీకు పంపిస్తాలేండి అయితే. సరే, తప్పకుండా పంపిస్తా.
అమ్మ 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 చాలా <laughs> అమ్మ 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 అమ్మ.
నాకు చాలా సంతోషంగా ఉంది ఇవాళ మీతో మాట్లాడటం. సరేనండి.
హరే కృష్ణమ్మ, హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ, హరే.